శ్రీ గణేశాయ నమః. అందరికీ నమస్కారం. మన ఛానల్లోకి స్వాగతం అండి. మేషరాశి వారికి ఈ 2025 సెప్టెంబర్ 15వ తేదీ సోమవారం రోజున మేషరాశి ఫలితాలు ఎలా ఉండబోతూ ఉన్నాయి, అలాగే రేపు ఏ దేవతారాధన చేసుకోవాలి అనేటటువంటి పూర్తి వివరాలని మనం ఇప్పుడు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. ఈ వీడియోని మీరు చివరి దాకా చూడండి, అన్ని విషయాలైతే మీకు పూర్తి వివరంగా తెలుస్తాయి. ఇక వివరాల్లోకి వస్తే మేషరాశి రాశిచక్రంలో మొట్టమొదటి రాశి. ఈ మేషరాశికి అధిపతి గ్రహాలలోని కుజుడు. రేపటి రోజున మేషరాశి ఫలితాలు ఎలా ఉండబోతూ ఉన్నాయి అని చూసినట్లయితే గనుక మేషరాశి వ్యక్తులకు రేపు చేసేటటువంటి పనులలో కాస్త మిశ్రమమైనటువంటి ఫలితాలే ఉండనున్నాయి. ముఖ్యంగా మీరు ఉన్న చోట కాస్త మిశ్రమ వాతావరణం అనేది కనిపిస్తోంది. రేపటి రోజున మీరు బుద్ధిబలంతో వ్యవహరిస్తే ఎటువంటి ఆటంకాలను అయినా కానీ ఈజీగా అధిగమించగలుగుతారు. ఎలాంటి పరిస్థితుల్లోనైనా కానీ మీరు రేపటి రోజున మీ మనోధైర్యం మాత్రం అస్సలు కోల్పోవద్దు. అనారోగ్య సమస్యలను అయితే మీరు నిర్లక్ష్యం చేయకండి. శత్రువుల విషయంలో మీరు రేపటి రోజున నిర్లక్ష్యంగా వ్యవహరించకూడదు. అనవసరంగా ఆందోళన అనేది మీరు పడతారు. రేపటి రోజున ఎటువంటి పరిస్థితుల్లోనూ కూడా మీరు మాత్రం దైవారాధన అనేది మరవవద్దు. కుటుంబ సమస్యలు దూరమయ్యేందుకు పరిష్కార మార్గాలు వెతుకుతారు. మేషరాశి వారికి ఆర్థికపరమైనటువంటి ఇబ్బందులు ఎదురైనా కానీ దానిని ఎలా బయటపడాలి, ఎటువంటి విధంగా దాటుకోవాలి అనే ప్రణాళిక అనేది సిద్ధం చేసుకుంటే ఎలాంటి సమస్య వచ్చినా కూడా మీరు దానిని ఈజీగా అధిగమించగలుగుతారు. ఉద్యోగ యత్నాలలో కొన్ని అవరోధాలు కనిపిస్తూ ఉన్నాయి. మేషరాశి వారికి రేపటి రోజున వ్యాపారస్తులకు మీ పనులు కొంత నిరుత్సాహపరుస్తాయి. కానీ సాయంత్రం కల్లా కూడా అవన్నీ తొలగిపోతాయి. ఉద్యోగాలలో మీకు కొన్ని చిక్కులు ఎదురైనా కానీ వాటిని మాత్రం మీరు చూసి భయపడకూడదు. సహ ఉద్యోగుల యొక్క సహాయ సహకారాలైతే మీకు అందుకుంటారు. విద్యార్థులకు చదువుల పరంగా మీరు చాలా కష్టపడాల్సి వస్తుంది. ఇక కష్టపడి పని చేయడం వలన మంచి విజయం అనేది ఈ మేషరాశి వారు పొందుతారు. అలాగే కుటుంబం నుండి కూడా వచ్చేటటువంటి కొన్ని బాధ్యతలను మీరు సక్రమంగా నెరవేరుస్తారు. ఇక సామాజిక సేవ చేయడం వలన సమాజంలో మీకు మంచి పేరు అనేది కలుగుతుంది. మీ పని ప్రాంతాన్ని కూడా నిశ్చితంగా గమనించాల్సి ఉంటుంది. మీ చుట్టూ కూడా ఏమి జరుగుతుందో తెలుసుకోవాల్సిన పరిస్థితులు ఉన్నాయి. ఉద్యోగస్తులకు ఉద్యోగ పదోన్నతి పొందే అవకాశం ఉంది. కానీ ఈ రోజంతా కూడా మీరు మీ మాటలను అదుపులోనే ఉంచుకోవాలి. అనవసరమైనటువంటి మాటల కారణంగా మీ టైం వేస్ట్ అవుతుంది. అనవసర గొడవల్లో ఇరుక్కుంటారు. కాబట్టి మాటల విషయంలో జాగ్రత్త. ఈ మేషరాశి వారికి రేపటి రోజున దూరపు బంధువుల నుండి అనుకోని విధంగా ఒక శుభవార్త వింటారు. మీ హృదయాన్ని ఆ వార్త సంతోషపరుస్తుంది. చాలా కాలంగా మీరు ఎదురు చూస్తున్నటువంటి ఒక సమాచారం మీరు పొందే అవకాశం కనిపిస్తోంది. మీలోని శక్తి రేపటి రోజున రెట్టింపు అవుతోంది.
వృత్తి, ఉద్యోగ, వ్యాపార పరంగా అనుకూలత అనేది ఏర్పడుతుంది. కాకపోతే మొదట్లో కొంచెం ఆటంకాలు ఎదురైనా, నిరుత్సాహం కలిగినా కూడా సాయంత్రం కల్లా కూడా అవన్నీ తొలగిపోతాయి. రేపటి రోజున మేషరాశి వారికి మానసిక ప్రశాంతతతో పాటు సానుకూల దృక్పథం కూడా మీ రోజును మరింత మధురంగా మారుస్తాయి. కొత్త అవకాశాలకు మీకు సమయం అనుకూలంగా మారనుంది. మేషరాశి వారికి రేపటి రోజున ఈ విధమైన ఫలితాలు ఉండబోతూ ఉన్నాయి. మేషరాశి వారు రేపటి రోజున పరమేశ్వరుడికి పూజ చేయడం, కుదిరితే పంచామృతాలతో పరమేశ్వరుడికి అభిషేకం చేయించడం చాలా మంచిది. ఇక ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే డైలీ రాశి ఫలితాలను మీరు తెలుసుకోవడానికి మన ఛానల్ను వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.